ఫిబ్రవరి పన్నెండుకే ఆల్రెడీ మన వన్ ఇయర్ అయింది. మార్చి పద్నాలుగు కాబట్టి నాలుగు సంవత్సరాల నెల రోజులు దాటిపోయింది. ఈ ఉద్యమ కారణంగానే ఈ ప్లాంట్ ఆగింది. కానీ ఎప్పుడు ఈ ఉద్యమం చేయకపోతే ఎప్పుడు అమ్మేసేవాడు ఈ modi, ఈ యొక్క NDA గవర్నమెంట్. అది పక్కా మంత్రి గారే ఇండైరెక్ట్ గా చెప్పారు ట్రైనింగ్ సెంటర్ లో ఎంప్లాయీస్ తో మాట్లాడుతూ, ఈ NDA గవర్నమెంట్ ప్రభుత్వ సంస్థలు అమ్మడం వాళ్ళ పాలసీ. కానీ ఈ స్టీల్ ప్లాంట్ వచ్చి విజిట్ చేసిన తర్వాత, చూసిన తర్వాత ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి, బెస్ట్ స్టీల్ ప్లాంట్ అని నేను నమ్మి నేను ఎన్నో కష్టపడి, ఎంతో కష్టపడి ప్రధానమంత్రిని ఒప్పించి ఈ ప్యాకేజ్ తెచ్చానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిజం వాస్తవం అది. ఏ ఫైల్ కూడా ఫైనాన్స్ మినిస్టర్కి వెళ్తే తిరిగి వచ్చేస్తుందంట. ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలకు ఏదైనా కొంచెం పెట్టుబడి ఇవ్వండి కొంచెం ఇవ్వండి అంటే ఆ ఫైలు ఫైనాన్స్ మినిస్టర్ తిరిగి వచ్చేస్తుందంట. ఒకే ఒక ఫైల్ సక్సెస్ అయింది మీ ఆర్ఐఎన్ఎల్ ఫైల్ అని చెప్పి మినిస్టర్ గారు చెప్పారు. నిజమే అది. ఎందుకంటే మన ఉద్యమం రెండు, ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, నాకు వెంకటేశ్వర స్వామి నమ్ముతాను, మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఉన్నాయి, మీ ఉద్యమం, మీ పోరాటం మిమ్మల్ని చూసిన తర్వాత, మీ ఫలితాలు చూసిన తర్వాత నాకు నమ్మకం నమ్మకం కలిగి వెంకటేశ్వర స్వామిని కోవాలి, దేవుడి గుడికి వెళ్ళి మీ దగ్గరికి వచ్చానని చెప్పాడు ఆయన. నిజమే, కరెక్ట్. ఒక పక్క మన ఉద్యమం, ఆ దేవుడి ఆశీస్సులతోటే ఈ ప్లాంట్ కాపాడింది తప్ప NDA కూటమి కానీ NDA కానీ ఏం లేదండి. నిజంగా మన ఉద్యమే. కానీ మనం కూడా ఒకటి వెంటిలేటర్ వెంటిలేటర్ మీద ఉంది స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చారని చిన్న సంతోషించాం. మనం పూర్తి సంతోషించలేదు, పూర్తి పరిష్కారం కాదు అది. ఈ స్టీల్ ప్లాంట్ ఎందుకు నష్టాలు వస్తుంది అనేది ప్రతి ఒక్క చిన్న పుట్టిన కుర్రోడు చెప్పేస్తాడు. ప్రతి టన్ను ఐరన్ ఓర్కి ఐదు వేల ఐదు ఐదు వేల ఐదు వేలు ఎక్స్ట్రా కొనుక్కొని మనం ఉత్పత్తి చేయడం వల్ల ఈ కంపెనీ నష్టాలు వస్తుంది తప్ప ఎప్పుడు లాభ నష్టాలు అసలు క్వశ్చనే లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్ని స్టీల్ ప్లాంట్ తాలూకా పారామీటర్స్ కానీ వాళ్ళ కెపాసిటీస్ కానీ నాకు అట్లా ఐడియా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మైన్స్ ఇస్తే నెక్స్ట్ మంత్ ఐదు వందల కోట్ల లాభం వస్తుంది. రాసిస్తాం, మరి రాసి వస్తాం, గవర్నమెంట్ రాసిస్తాం. మీరు మైన్స్ కేటాయించండి, మైన్స్ ఇవ్వండి, సేల్కున్న మైన్స్ వాళ్ళు మాకు ఇవ్వండి. నెక్స్ట్ మంత్ ఐదు వందల కోట్ల లాభాలు తీసుకురాకపోతే మేమందరూ కూడా మొత్తం ఈ స్టీల్ ప్లాంట్ ఏం చేయమన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడుగుతున్న మిత్రులారా. మొన్న ఇచ్చారు పదకొండు వందల నాలుగు వందల యాభై కోట్ల ప్యాకేజ్. ఏం చేశారు వాళ్ళకే తెలుసు. నేను చెప్తాను, ఎవరికైనా NDA కూటమి కానీ ఎన్ బీజేపీ నాయకులు కానీ ఎవరికైనా డిబేట్కి వస్తే నేను నేను వాళ్ళతో మాట్లాడి సిద్ధంగా ఉన్నాను. నేను మీరు ఇచ్చిన పదకొండు వందల నలభై నాలుగు కోట్లు సంబరాలు చేసినారు, ఇచ్చారని కరెక్టే, పోరాడితే ఇచ్చారు, లేకపోతే ఎవరు? ఆ స్టీల్ ప్లాంట్ modi ప్రభుత్వానికి మెజార్టీ లేదు కాబట్టి chandrababu naidu గారు, pawan kalyan గారు పంతొమ్మిది మంది ఎంపీలు ఇచ్చారు కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయ్యారు కాబట్టి ఆయన ఇవ్వకపోతే కుదరదు. ఎందుకంటే ఆయన యాంబిషన్ అయితే మూడు సార్లు పదిహేను సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ ఉండాలి.
కాబట్టి మూడోసారి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పుకున్నాడు ఆయన. చెప్పి రెండు వందల నలభైతో పడిపోయింది. అంటే కార్మిక వర్గం వ్యతిరేకం ఉంది, ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు, రైతులు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ఆ టూ పార్టీ వచ్చాయి కాబట్టి మీ మెజార్టీ కావాలంటే ముప్పై ఐదు సీట్లు ముప్పై ఐదు సీట్లు కావాలి కాబట్టి టూ సెవెంటీ టూ కావాలి కాబట్టి chandrababu naidu, pawan kalyan, బీహార్ లో ఉన్న పన్నెండు నితీష్ కుమార్ గారు పన్నెండు ఎంపీలు కలిపి మీ గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి chandrababu naidu గారు, pawan kalyan గారు చెప్పిన దాని మీద ఏదో ఈ స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ అంటే నాలుగు సంవత్సరాల ఉద్యమం అయితే నోరు స్టీల్ ప్లాంట్ గురించి ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత నా ఎక్స్ లో పోస్ట్ చేశారు ప్రధానమంత్రి గారు, అది ఆంధ్రుల ఆత్మగౌరవం అని చెప్పి. ఈ నాలుగు సంవత్సరాల ఉద్యమం కనపడలేదా? వీళ్ళు ప్రజలు కాదా? అంటే అమ్మాలని చెప్పి ఆ నిర్ణయించుకున్నారు. కానీ మన పోరాటం వల్ల ఆయన మెజార్టీ రాకపోవడం వల్ల ఆ ప్యాకేజ్ ఇచ్చారు. ఆ పదకొండు వందల నలభై నాలుగు కోట్లు ఏం చేశారు తెలుసండి? ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఇచ్చి డైరెక్ట్ గా బ్యాంక్ కట్టేశారు. ఒక్క రూపాయి కూడా వాడలేదు. జిఎస్టీ తప్ప, జిఎస్టీ టూ ఫిఫ్టీ క్రోర్స్ తప్ప ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఇచ్చి మొత్తం కూడా బ్యాంకులు అప్పు చేశారు. ఏడు బ్యాంకులకి ఏడు బ్యాంకులకి వాళ్ళకి ఇంకా మన టెన్ డేస్ టైం ఉంది మనకి. ఎందుకంటే ఎవ్రీ త్రీ మంత్స్ కి ఈఎంఐ ఇంట్రెస్ట్ కట్టాలి వాళ్ళకి. అది పక్కన పెట్టేసి మొత్తం ఏడు బ్యాంకులకి Canara bank, Indian bank, overseas India overseas bank, Punjab national bank, మొత్తం ఏడు బ్యాంకులు తీసేస్తారు. కానీ ఆ ప్యాకేజ్ ఇచ్చామని చెప్పి మరి NDA కూడా చెప్పి ఆ ప్యాకేజ్ దేనికి ఇవ్వాలి? ఇది ఒక ఏడు మిలియన్లు ఉత్పత్తి చేయడానికి నీకు పెట్టుబడి కావాలి, వర్కింగ్ క్యాపిటల్, దాన్ని ఖర్చు పెట్టాలి. కార్మికులకి మూడు నెలల పర్మనెంట్ కార్మిక జీతాలు ఇవ్వలేదు, ఆరు నెలల బట్టి కాంట్రాక్ట్ కార్మిక జీతాలు, ఆ జీతాలు స్టాట్యూటరీ, అది మ్యాండేటరీ. చట్టం ప్రకారం, కార్మిక చట్టాల ప్రకారం జీతం అనేది కార్మికుడి హక్కు. పని చేసిన తర్వాత నెక్స్ట్ పదో తారీఖు లోపు, ఎనిమిదో తారీఖు, ఏడో తారీఖు లోపు జీతాలు చెల్లించాలి. చట్టం చెప్తుంది, కార్మిక చట్టం చెప్తుంది, వేజ్ చెప్తుంది, పేమెంట్ ఆఫ్ వేజ్ యాక్ట్ లో ఉంది. మీకు తెలియదు అది? ప్రభుత్వ రంగ సంస్థలు అనుకున్నప్పుడు అసలు payment payment of wage act లో ఈ నెల జీతం నెక్స్ట్ ఏడో తారీఖు లోపల ఇవ్వాలని తెలియదా? మరి ఎందుకు ఇవ్వట్లేదు అంటే పదకొండు వందల యాభై కోట్లు చెప్పడమే తప్ప జీతాలు ఇవ్వరా? P F nineteen fifty two ఈ పిఎఫ్ యాక్ట్, దాని ప్రకారం ఈ నెల జీతంలో రికవరీ చేసిన పిఎఫ్ ఈ మన మన వాటా పది ట్వెల్వ్ పర్సెంట్, మేనేజ్మెంట్ వాటా ట్వెల్వ్ పర్సెంట్ నెక్స్ట్ మంత్ ఇరవై తారీఖు లోపల పే చేయాలి. చేయకపోతే పిఎఫ్ కమిషనర్ కి టెన్ టైమ్స్ ఫైన్ వేసే రైట్ ఉంది. అది కూడా కట్టకపోతే కంపెనీ అకౌంట్ సీజ్ చేసే రైట్ ఉంది. అది చెయ్యకపోతే కంపెనీ ఆస్తులు సీజ్ చేసే రైట్ ఉంది. ఆ తర్వాత కూడా అవ్వకపోతే సీఎండి అరెస్ట్ చేసే రైట్ ఉంది పిఎఫ్ కమిషనర్ కి. ఆయన క్రిమినల్ కేసు అండి, ఏంటంటే ఆయనకు మ్యాండేటరీ, అది చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు పెట్టే రైట్ పిఎఫ్ కమిషనర్ ఉంది. కానీ ఎందుకు ఆగారు? ప్రభుత్వ రంగ సంస్థ పోరాటం జరుగుతుంది అని చెప్పి యాజమాన్యం మీద, గవర్నమెంట్ మీద కూడా వాళ్ళు కొంచెం తగ్గి ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. నువ్వు మీ ఇచ్చిన డబ్బులు జీతాలు ఇవ్వకపోయి, పిఎఫ్ కట్టకపోయి, ఇంకా థ్రిఫ్ట్ రికవరీ మనం లోన్స్ పెట్టుకుంటూ థ్రిఫ్ట్ సొసైటీ పెట్టుకుంటే దాన్ని మన రికవరీ అయిన డబ్బులు మనకి పుట్టి పంపకుండా కంపెనీ వాడేసుకుందండి. ఎంత సిగ్గుసేటండి, ఎనభై కోట్ల వరకు కంపెనీ వాడేసుకుంది. వారికి రైట్ ఎవరు ఇచ్చారు నీకు? మా జీతాలు రికవరీ చేసావు, రికవరీ చేసి నువ్వు థ్రిఫ్ట్ సొసైటీ పంపించవలసింది పోయి ఎనభై కోట్లు మీరు వాడేసుకుంటారా? మరి ప్యాకేజ్ ఇచ్చినప్పుడైనా ఇవ్వాలా? ప్యాకేజ్ ఇచ్చినప్పుడైనా ఎనభై కోట్లు క్లియర్ చేయాలా? పిఎఫ్కి ఐదు వందల కోట్లు క్లియర్ చేయాలా? కార్మికుల జీతాలు క్లియర్ చేయాలా? ఎందుకు చేయలేదు అంటే ఇంకా దీన్ని అమ్మడానికి బ్యాంకులకి ఎందుకు కట్టారని చెప్పంటారా నాకు? నా కాస్త కోసం నాలెడ్జ్ ఉంది దేశం మీద, ఇండియా మీద, ఈ ఫైనాన్స్ సంస్థ మీద. ఈ పదకొండు సంవత్సరాలు పార్లమెంట్ లో చెప్పారు, ప్రైవేటు సంస్థలకి పదహారు వేల లక్షల కోట్లు మాఫీ చేశారు. పదహారు లక్షల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళు బ్యాంకులకి ఎగ్గొట్టి పదహారు లక్షల కోట్లు మాఫీ చేశారు. మా స్టీల్ ప్లాంట్ ఒక్క రూపాయి వడ్డీ ఒక్క రూపాయి మాఫీ చేయలేదు అంటున్నా నేను. ఒక్క రూపాయి మాఫీ చేశారా? కంపెనీ నష్టాలు ఉంది కదా, చేయలేదు. ఎందుకు ఈ కట్టేశారు బ్యాంకులకి నిన్న? అలాగే ఎన్సీఎల్టీ రిపోర్ట్ చేస్తారు. లాస్ట్ టైం జూన్ లో రిపోర్ట్ చేస్తే లాస్ట్ టైం పదకొండు వందల నలభై నాలుగు కోట్లు ఆ ఎన్సీఎల్టీ గెలకుండా ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి లోన్స్ ఇచ్చి ఆ పే చేశారు బ్యాంకులకి. ఆ ఎన్సీఎల్టీ అని తెలుసు కదా మీకు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్. ఒకవేళ ఏదైనా కంపెనీ కానీ ఎగ్గొడితే వాళ్ళు బ్యాంకుల వాళ్ళు ఎన్సీఎల్టీ రిపోర్ట్ చేస్తారు, national company law tribunal case వేస్తారు. మేము లోన్లు ఇచ్చాము, ఈ కంపెనీ మేము జప్తు చేసుకుంటాం మేము అని చెప్పి కేసు వేస్తారు వాళ్ళు. ఈ కంపెనీ ఎవరిది? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. అంటే రాష్ట్రపతి గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దీని ఓనరు. కేసు ఎవరి మీద వేయాలి? రాష్ట్రపతి మీద కేసు వేయాలి. కాబట్టి ఆ తప్పించుకోవడానికి, కేంద్ర ప్రభుత్వం తప్పించుకోవడానికి మనకి ప్యాకేజ్ ఇచ్చి ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు బ్యాంకులు కట్టేశారండి. అది అసలు అసలు కారణం. దీన్ని అమ్మాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఎన్ఈఎస్ ఉంది కదా, ఎకనామికల్ అఫైర్ ఉంది కదా, అందులో అందులో ఏదైనా నిర్ణయం, ఆ నిర్ణయం వెనక్కి తీసుకోలేదు. ఇంకా ఆ నిర్ణయం అలాగే ఉంది. ఆ నిర్ణయం వెనక్కి తీసుకోలేదు. స్టీల్ ప్లాంట్ అమ్ముతామని ఏదైతే క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో ఆ క్యాబినెట్ ఇంతవరకు వెనక్కి తీసుకోలేదు. మనం అదే చెప్తున్నాం, మన డిమాండ్, మీరు ప్యాకేజ్ ఇచ్చినందుకు మేము చిన్న సంతోషిస్తున్నాం. ఎందుకంటే వెంటిలేటర్ మీద ఉన్న కంపెనీ మొత్తానికి ఏదో ఒక వార్డులోనో ఐసీలో నుంచి వస్తుంది వెంటిలేటర్ మీద చెప్పి మేము చెప్పాం, టీవీ లాట్లో కూడా చెప్పాం, మేము బహిరంగ చెప్పాం, ఏదో పదకొండు వేల కోట్లు బాగా ఇచ్చారని. కానీ ఇచ్చి ఏం చేశారు? ఈ కంపెనీ నిలబెట్టారా? కార్మికులు జీతాలు ఇచ్చారా? ఇది పోకపోని ఈ స్టీల్ ప్లాంట్ పెట్టేది పదహారు వేల మంది నిర్వాసితులు. పదహారు వేల నిర్వాసితులకి ఎనిమిది వేల మందికే ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా ఎనిమిది వేల మందికి నీకు ఉద్యోగాలు ఇవ్వాలి. అది ఆల్రెడీ ఆ కమిట్మెంట్ ఆ రోజు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని ఏటా ఇరవై మిలియన్లు సరిపడగా ల్యాండ్ ఇచ్చాం. ఈ స్టీల్ ప్లాంట్ ఇరవై మిలియన్కి ఎక్స్పాన్షన్ చేసి ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వకపోగా పదకొండు వందల ఇరవై ఆరు మందికి విఆర్ఎస్ పంపించేస్తున్నారు. అంటే ఇంకా మరి ఈ మూడు సంవత్సరాలు ఐదు వేల మంది రిటైర్ నాలుగు వేలు రిటైర్ అవుతున్నారు. అంటే నీకు మొత్తం ఒక పర్మనెంట్ ఎంప్లాయీస్ పన్నెండు వేల నుంచి ఎనిమిది వేలు తగ్గిపోతే ఈ స్టీల్ ప్లాంట్ ఎవరు రన్ చేస్తారు? సెవెన్ పాయింట్ త్రీ కనీసం అవుట్ సోర్సింగ్ ఉన్న ఈ కాంట్రాక్ట్ కార్మికులన్నా ఉంచితే వీలైనా కష్టపడి ఆ ఉత్పత్తి చేస్తారు. కానీ వాళ్ళని కూడా థర్టీ పర్సెంట్ తీయమని చెప్పి ఆరు వేల మందిని తీయమని చెప్పి స్టీల్ మిల్స్ నుంచి ఆర్డర్ స్టీల్ సెక్రటరీ నుంచి ఆ అది తీయలేక అట్లీస్ట్ టెన్ పర్సెంట్ తీయమని చెప్తే ఆ టెన్ పర్సెంట్ కూడా చెప్పా చేయకుండా బయోమెట్రిక్ ఆపేసి ఆరు వందల యాభై మంది ఆల్రెడీ బయట పెట్టేశారు. టెండర్లు అయిపోయిన అందరూ కూడా క్వాలిటీ కాంట్రాక్ట్ కానీ సిఈడి కానీ మీరు చిన్న చిన్న కాంట్రాక్ట్లు అన్ని కలిపి ఆరు వందల యాభై మందిని ఆల్రెడీ బయట పెడితే దాని మీద కేసు వేసాం. ఆర్ఎల్సీలో ఆ కేసు నడుస్తుంది, అది ఇంకా నడుస్తుంది. ఈ లోపల సడన్ గా ఎవరు చెప్ప చేయకుండా బయోమెట్రిక్ లో రెండు రోజుకి రెండు వందల మందిని చొప్పున ఐదు వందల మంది తీసేశారు. దాని మీద కూడా మనం చెప్పడం జరిగింది. అంటే ఏమనుకుంటున్నావు? ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేద్దాం అనుకుంటున్నావా, నడుపుదాం అనుకుంటున్నావా? నడపాలనుకున్నప్పుడు పర్మనెంట్ కార్మికులు ఐదు వేల మంది రిటైర్ అవుతున్నప్పుడు నువ్వు కానీ పర్మనెంట్ కార్మికులు రిక్రూట్ చేయకపోయినా ఉన్న కాంట్రాక్ట్ కార్మికులతోనే నువ్వు పని నడుపుతావు, ఈ ప్లాంట్ రన్ అవుతుందని మినిమం ఇంగిత జ్ఞానం లేదా? నీ ఛాలెంజ్ చేస్తున్నాను సీఎండీ గారిని కానీ సెక్రటరీ గారిని సరే, మాకే భయం లేదు. నేను ఒక సిటిజన్, నేను యూనియన్ లీడర్ పక్కన పెట్టండి, ఒక నేను సిటిజన్, నేను జిఎస్టీ కడుతున్నాను, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను, నేను నాకు అడిగే రైట్ ఉంది, నాకు హక్కు ఉంది. నాకు నా జీతంలో fifty percent G S T income tax కడుతున్నాను, నేను అడిగే రైట్ ఉంది. ఈ డబ్బులు ఏం చేస్తున్నావు అలాగ అడుగుతున్నాను నేను. స్టీల్ సెక్రటరీ గారు రమ్మనండి, డెఫినెట్ గా డిబేట్ చేద్దాం. ఈ స్టీల్ ప్లాంట్ రన్ అవ్వడానికి ఎంతమంది మ్యాన్ పవర్ కావాలి, ఉన్న కార్మికులు ఉండాలా వద్దా నిర్ణయిద్దాం. ఆయన జిందాల్తో పోలుస్తున్నారు. ఆయన జిందాల్ ప్రైవేట్ వ్యక్తులండి, వాళ్ళని తిట్టకూడదు. ఇంకా వాళ్ళు ఎన్ని మోసాలు చేస్తున్నారు ఏంటో బయట చెప్పకూడదు, కానీ ఎందుకంటే సోషల్ మీడియా రకరకాలు ఉంటాయి కాబట్టి మనకు తెలుసు అది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా మన ట్యాక్స్ ఎగ్గొట్టలేదు, జిఎస్టీ ఎగ్గొట్టలేదు, లేకపోతే ఏది కూడా సేల్ ట్యాక్స్ ఎగ్గొట్టలేదు, ఇంట్రెస్ట్ ఎగ్గొట్టలేదు అన్న ఖచ్చితంగా నడిపింది కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మన కార్మికుడు ఏదైనా ఒక్క రూపాయి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టేయండి. అదే వ్యాపార వ్యవస్థలో లక్షల లక్షల కోట్లకు జిఎస్టీ ఎగ్గొడుతున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు. కాబట్టి మిత్రులారా, దయచేసి నేను కేంద్ర ప్రభుత్వం అడిగేది ఏంటంటే, దయచేసి మేము మా డిమాండ్స్ ఏమీ లేవు, ఇందులో ఎవరి డిమాండ్స్ కూడా కాదు. ఇంకో మూడవ ఇంకో రాష్ట్రం ఉంది, కార్మిక నాయకుల మీద షోకాజ్ నోటీసులు. కార్మిక నాయకులు అండి, ఇవన్నీ ఏం భయపడ షోకాజ్ నోటీసు. నేను ముప్పై ఏళ్ళు తిరిగాను కోర్టుకి, స్టీల్ ప్లాంట్ నా పేరు ఎనిమిది కేసులు ఉన్నాయి, నాతో పాటు అన్ని ఒక్కడే కాదు ఉన్న వందల మంది కేసులు ఉన్నాయి. ముప్పై సంవత్సరాలు కోర్టు తిరిగి ఎన్ రామారావు గారు, రాజనారాయణ గారు, రాజశేఖర్ గారు, ఇంకా చాలా మంది నాయకులు తిరిగారు. కోల వెంకటరావు కూడా ఇక్కడ మొన్న నోటీస్ ఇచ్చారు, ఆయన వాళ్ళ నోటీస్ ఇచ్చారు ఎస్ఎంఎస్ లో. ఇప్పుడు ఒక నాయకుడికి షోకాజ్ నోటీస్ ఇస్తే భయపడేసరికి ఏం లేదు. ఇలాంటి చాలా చూసాం, కానీ ఇవ్వడానికి వీలు లేదు. ఖచ్చితంగా వెనక్కి వెనక్కి తీసుకోవాలని చెప్తున్నాం. అఖిల పక్షాల తరఫున, ఈ పోరాటం తరఫున ఏదైతే షోకాజ్ నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ వెనక్కి తీసుకోవాలి.
కార్మికుడు, కార్మిక నాయకుడు అంటే కార్మికులు అడుగుతున్నాం, మేము ఏమైనా తప్పులు అడిగామా? లేదా మాకు సొంతంగా డబ్బులు ఏమన్నామా? కార్మికుల జీతాలు ఇవ్వండి, హెచ్ఆర్ ఇవ్వండి, పిఎఫ్ కట్టండి, లేదా ఎవరిని తీయొద్దు, కార్మిక హక్కులు ఉన్నాయి, మీరు సడన్ గా తీయడానికి మీ రైట్ లేదు, దానికి కార్మిక చట్టాలు ఉన్నాయని చెప్పి అడిగితే ఆయన షోకాజ్ నోటీస్ ఇచ్చారంటే పూర్తిగా మేము ఐఎన్టీయూసీకి మేము ఖండిస్తున్నాం. ఏ ఒక్కరికి ఇవ్వడానికి ఏ నాయకుడు కాదు, ఏ కార్మికుడు తప్పు చేయలేదు. తప్పు ఇండివిజువల్ ఏమైనా తప్పు చేస్తే వాళ్ళకి ఎలాగే ఇస్తారు. ఎంతో మంది మొన్న వీఆర్ఎస్ ఇవ్వలేదు, వాళ్ళు సస్పెండ్ లో ఉన్నారు, టార్గెట్లు ఇచ్చారు, అటెండెన్స్ గొడవకో లేకపోతే మెడికల్ లేకపోతే ఏదో రకరకాలుగా బయట ఎక్కడ క్రిమినల్ తప్పులు ఉంటే వాళ్ళకి మేము అనట్లేదే. కార్మిక నాయకులు సోగాలు చేస్తే మేము ఊరుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము. దాని మీద కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తామని చెప్పి తెలియజేస్తూ, మిత్రులారా, మేము ప్రభుత్వం అడిగేది ఒకటే, ఈ స్టీల్ ప్లాంట్ నిజంగా మీ మీద, స్టీల్ ప్లాంట్ మీద విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కునే మీకు ప్రేమ ఉంటే NDA కూటమికి కానీ ఎవరికైనా అడుగుతున్నాం మేము, ఈ స్టీల్ ప్లాంట్ బతు బతకాలి అంటే దీన్ని సేల్ మీరు చేయండి, లేదా మైన్స్ కేటాయించండి. ఇప్పుడు ఎన్ఎండిసి దగ్గర ఉన్నాయి, గవర్నమెంట్ కంపెనీ, ఒక ఒక మైన్స్ కేటాయించండి. అలాగే ఇలా సెయిల్ దగ్గర ఉన్నాయి టూ హండ్రెడ్ ఇయర్స్ సరిపడగా ఒక మైన్స్ కేటాయించండి. ఇది ఇది గవర్నమెంట్ కంపెనీ, అది గవర్నమెంట్ కంపెనీ. లేదనుకున్న సేల్ లో మీరు చేసేయండి. చేస్తే మా పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. అలాగే ఏ ఒక్క కార్మికుడు తీయడానికి వీలు లేదు. ఇంకా ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని కలెక్టర్ ఆఫీసులో కూడా ధర్నా జరుగుతుంది. మనం పాత గాజువాకలో ధర్నా పెట్టాలని నిర్ణయించుకుంటే అది పర్మిషన్ ఇవ్వలేదు. మొన్నే పదకొండో తారీఖున పెట్టారు, మళ్ళీ ఇక్కడ పెట్టొద్దని చెప్పి ఏసీబీ గారు కూడా మీ టెంట్ లో పెట్టుకోని చెప్తే మనం వాళ్ళ పోలీసులకు సహకరించి మనం ఈ రోజు ధర్నా అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లు కూడా టౌన్ సిటీ వెళ్ళి వచ్చాను నేను, అక్కడ కూడా ర్యాలీ జరుగుతుంది. కాబట్టి వెళ్ళేటప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం ఎందుకు జరుగుతుందంటే పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, ఈ స్టీల్ ప్లాంట్ సేల్ చేయాలి, ఏ ఒక్క కార్మికులు తీయడానికి వీలు లేదు, కాంట్రాక్ట్ కార్మికుడు కానీ పర్మనెంట్ కార్మికుడు కానీ. అలాగే దీనికి సొంత వాళ్ళు కేటాయించాలి, కార్మికులు అవసరం బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు ధన్యవాదాలు తెలుపుతున్నారు.